హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియోలో అయితే జొన్న పిండితో మునగాకేసి pakodi అయితే తయారు చేశానండి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదండి ఇదైతే. మునగాకైతే కంటికి ఎంతో మేలు చేస్తుందండి. మనకు మసకగా కనిపించినా చేసిన మునగాకు అనేది మనం తింటూ ఉంటే హెల్త్ పరంగా చాలా మంచిదండి. చూపు అనేది బాగా కనపడుతుంది. షుగర్ ఉండేవాళ్ళు, బీపీ ఉండే ఎవరైనా తినొచ్చండి. ఇది భలే క్రిస్పీగా వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చూడండి ఎలా ఉందో, చూసారా ఎలా ఉందో, క్రిస్పీగా వచ్చింది చూడండి. ఇదిగోండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈరోజు జొన్న పిండితో అయితే నేను మునగాకేసి pakodi అయితే చేస్తున్నానండి. చాలా హెల్దీ కదండి మునగాకు. మనం తాళింపు అవి చేస్తూ ఉంటే చాలామంది తినరు కదండి. ఇలాగా pakodi అలాగా చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇది ట్రై చేయండి మీరు కూడా. నేను ముందుగానే కడిగి ఒలిచి పెట్టుకున్నానండి శుభ్రంగా. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. తర్వాత జొన్న పిండి తీసుకున్నానండి, ఒక బౌల్ నిండా తీసుకున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు, బియ్య పిండి అండి, ధనియాలు జీలకర్ర వేయించిన పొడి అండి ఇది. తర్వాత ఇదిగోండి పుదీనా కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నానండి. కరివేపాకు, పచ్చిమిర్చి 3 సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఒక 2 తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం అయితే కలుపుకుందామండి పిండి. ముందుగా జొన్న పిండి అనేది బౌల్లో వేసుకుందామండి. మనం ఇదిగోండి మునగాకు కంటికి చాలా మంచిదండి. మునగాకు మనం ఎంత ఎక్కువ తింటామో అంత కంటికి చాలా మంచిది, హెల్త్కి పరంగా మాత్రం చాలా మంచిదండి ఇది. దీంట్లోనే చూడండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దంచైనా వేసుకోండి మీరు, బాగుంటుంది. నేనైతే పేస్ట్ నుండి వేసేసాను చూడండి. బియ్య పిండి కూడా వేసేస్తున్నాను. జీలకర్ర ధనియాల పొడి ఉంది కదండి, వేయించి పొడి చేసి పెట్టుకున్నాను ఇవి, అది కూడా వేసేస్తున్నాను. మనం తగినంత సాల్ట్ వేసుకుందాం అండి, ఎంత పడుతుందో అంత. నేనైతే ఒక స్పూన్ వేసాను. దీంట్లోనే ఇదిగోండి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అన్నీ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో బాగా కలుపుకోవాలండి. ముందు మునగాకు ఇప్పుడు చెట్లకు ఫ్రెష్గా ఉంటుందండి, వర్షాకాలం కాబట్టి తెచ్చి చేసుకోండి. టేస్ట్ అయితే మీరే చూస్తారండి, టేస్ట్ ఎలా ఉంటుందనేది మీరు చూసి నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం తగినంత వాటర్ చెప్పాను కదా మీకు, వాటర్ అనేది తగినంత వేసుకొని, జొన్న పిండి కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. అందుకని జొన్న పిండి రొట్టెలే కాకుండా ఇలాగా వెరైటీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మునగాకుతో పొడి కూడా చేసుకుంటారండి, మన టిఫిన్లో కూడా తినచ్చు, ఇడ్లీలోకి వాటిల్లోకి బాగుంటుంది. అది కూడా ఒకరోజు చేసి చూపిస్తాను మీకు, మునగాకు ఫ్రై కానీ. కొంచెం వాటర్ పోసుకునండి. ఇలా చూడండి, ఇలాగా చూసారా అలా వస్తుందో. ఇప్పుడు రెడీ అయిందండి. మనం పిండి ఉప్పు చూసుకుందాం మనం ఒకసారి. కరెక్ట్గా సరిపోయిందండి నాకైతే. మీరు చూసుకొని ఈ టైంలో అయితే వేసుకోండి. పిండి అయితే రెడీ అయిందండి. మనం పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా. నేను స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనం చూసారు కదా, ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకొని అలాగా ఎంత పడుతుందో అంత వేసుకోండి. కొంచెంసేపు అలాగే ఉండండి, అప్పుడు కలుపుకుందాం మనం. చూడండి, ఇప్పుడు కలుపుకుందాం మనం. కిందది పైకి, పైన కిందకి వేసుకొని లైట్ బ్రౌన్ వస్తుందండి ఇది. ఎక్కువ కలుపుకోకుండా మీడియంలో పెట్టి వేయించుకోండి.
చూసారండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం. చూడండి, ఈ కలర్ రావాలండి, లైట్ బ్రౌన్ కలర్. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇంకో వాయి కూడా వేసేసుకుందామండి. చూడండి, ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే వేసుకుందాం. అప్పుడే మాత్రం గడ్డి పెట్టి కలపొద్దండి, చెప్పాను కదా. కొంచెం కాలిన తర్వాత కలుపుకుందాం. ఒక సైడ్ కాలిన తర్వాత కొంచెం అప్పుడు టర్న్ చేసుకుందామండి. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఒక పక్కన కాలింది కాబట్టి కొంచెం మనం కలుపుకోవాలండి అటు ఇటు. మనం మునగాకు అనేది ఉడకబెట్టలేదండి, నేను పచ్చిదే వేసేసాను. చూసారు కదా మీరు, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, మనకు ఆయిల్లో ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం అలానే వేసేసుకోవచ్చండి. అసలు పకోడా కాలుతుంటేనే మంచి వాసన వస్తుందండి. మీడియంలోనే పెట్టి వేయించుకోవాలండి దీన్ని, అప్పుడే లోపల వరకు మనకు బాగా కుక్ అవుతుంది. జొన్న పిండితో ఎలా వస్తుందో ఏందో అనుకుంటారేమో, భలే చాలా టేస్ట్గా వస్తుందండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది పకోడా అనేది. ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి, అది మాత్రం మర్చిపోబాకండి. చూడండి, వేగిపోయింది, ఇది కూడా తీసేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం అండి. ఈ నూనెలోనే కొంచెం జీడిపప్పు వేయించేసుకుందాం అండి.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, స్టవ్ వెలిగించుకుందాం. జీడిపప్పు తొందరగా వేగిపోతుందండి, అందుకని చూసుకొని వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని జీడిపప్పు కూడా దీంట్లో వేసేసుకున్నాం అండి. సర్వ్ చేసుకున్నాం అండి. చూసారా ఎలా ఉన్నాయి సౌండ్. ఫైనల్గా జీడిపప్పులు వేసేసుకున్నాం అండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.